B J P Musi నిద్ర కార్యక్రమంలో భాగంగా అంబర్పేట నియోజకవర్గంలోని తులసీరామ్ నగర్లో బస చేశారు కేంద్ర మంత్రి Kishan Reddy. తులసీరామ్ నగర్లోని బస్తీవాసులు బాధితులను కలిశారు. వారి కష్టాలు అడిగి తెలుసుకున్నారు. రచ్చబండ కూడా నిర్వహించారు. రేవంత్ రెడ్డి బుల్డోజర్లకు భయపడేవారు ఎవరూ లేరన్నారు Kishan Reddy. పేదల జోలికి రానంటే మూడు నెలలు Musi పరివాహక ప్రాంతాల్లో బస చేసేందుకు సిద్ధమని చెప్పారు. పేదల ఇళ్లు కూలగొట్టకుండా రిటైనింగ్ వాల్ కట్టి ప్రక్షాళన చేయొచ్చని చెప్పారు Kishan Reddy.
నల్గొండకు తారునీరు, తాగునీరు, సాగునీరు అందించాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అందించాలంటే ఉన్నటువంటి వనరుల మేరకు, ఉన్నటువంటి అవకాశాల మేరకు వేగవంతంగా ప్రాజెక్టు పూర్తి చేసి నల్గొండ ప్రజలను ఆదుకోవాలి. ఇక్కడ ఉండేటువంటి పేద ప్రజల ఇల్లు కూల్చకుండా చూడాలి. ఈ రెండు దృష్టిలో పెట్టుకొని చేయకపోతే ఈ ప్రాజెక్టు పూర్తి కాదు. ఎందుకంటే ఒక సంవత్సరం పూర్తి అయిపోయింది. రేవంత్ రెడ్డి గారి సమయము ఐదేళ్ళు ఇస్తే ఒక సంవత్సరం పూర్తి అయిపోయింది. డిపిఆర్ రావడానికి రెండేండ్లు పడుతుంది ఆయన ఇచ్చినటువంటి జీవో ప్రకారం, మూడేండ్లు పోతుంది. ఆయన మిగిలింది రెండేండ్లు. ఆ రెండేళ్లలో ఒక సంవత్సరం ముందే ఎలక్షన్స్ వస్తాయి. ఎందుకంటే ఎలక్షన్ వాతావరణం ప్రారంభమవుతుంది. సంవత్సరం ముందు నుంచే ఎలక్షన్ సంబంధించినట్టు మూడు వచ్చేస్తుంది. ప్రజలందరూ కూడా దాంట్లో ఉంటాం. ఆ మధ్యలో మిగిలింది ఒక సంవత్సరం. ఈ సంవత్సరం లోపల కృష్ణా నీళ్ళు ఎట్లొస్తాయి ఇడికి, ఈ యొక్క Musi ఇంటి పక్కకు గోదావరి నీళ్ళు ఇక్కడి నుంచి గలగల ఏ రకంగా పాదారుతుంది? ఇది ముఖ్యమంత్రి గారు చెప్పాలి. చెప్తున్నాడు, అద్భుతంగా గోదావరి నీళ్లు ఇక్కడి నుంచి తీసుకొస్తాం. ఇక్కడ దోమలు ఉన్నాయని, ఇక్కడ దుర్గంధం ఉందని, ఇక్కడ అణు విస్ఫోటం ఉందని ముఖ్యమంత్రి గారు చెప్పారు. నేను పత్రికా విలేకరుని అడుగుతా ఉన్నాను, మీరు మొదటిసారి ఇంటికాడికి వచ్చి ఉంటారు, మొదటిసారి మీరు గల్లీకాడికి వచ్చి ఉంటారు, ఎక్కడైనా దుర్గంధం వస్తుందా ఎవరైనా మీరు ఒట్టేసి చెప్పాల్సిందే కోరుతాను. నేను ఒట్టేసి చెప్తున్నాను, రాత్రి నుంచి ఉన్నాను, ఒక్క దుర్గంధపు వాసన కూడా మాకు రాలేదు. ఎందుకంటే మేము ప్రజల మధ్యలో తిరుగుతాం, ప్రజల కష్ట సుఖాల్లో ఉన్నాం. ఈ బస్సుకి నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాను. ఈ బస్సుకి పదిహేను ఏళ్ళు ఎమ్మెల్యేగా సేవలు చేశాను, ఆరేళ్లుగా ఎంపీగా ఉన్నాను. ఈ ఇంటికి అనేక సార్లు వచ్చాను, ఈ ఇంటికి అనేక సార్లు వచ్చాను. అక్క, అమ్మ, చెల్లి అని పలకరిస్తాను, అన్నే తమ్ముడు, పెద్దవ్వ అని పలకరిస్తాను. ఏ ఒక్కరోజు కూడా ఎవ్వరు కూడా మాకు ఇక్కడ దుర్గంధం ఉంది బిడ్డ, మా ఇల్లు ఖాళీ చేసి మాకు అక్కడెక్కడో బంజారా హిల్స్లో ముఖ్యమంత్రి ఇంటి పక్కన ఇల్లు కావాలని ఎవరు అడగల.
సెక్రటరీ పక్కన ఇల్లు అడగల. ఎవ్వరు కూడా మాకు మా ఇల్లు కూలగొట్టమని చెప్పలే. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఎవరిచ్చిన సలహానో, ఏ రాత్రి వచ్చిన కలను నాకైతే తెలియదు. ఏ రాత్రి ఏ కల వచ్చిందో, ఏ సందర్భంగా ఏ కల వచ్చిందో, ఈ పేదల ఇల్లు మీద కళ్ళు పడ్డది, పేదల నివాసం ఉంటున్నటువంటి జాగా మీద కళ్ళు పడ్డది, ఈ స్థలం మీద కళ్ళు పడ్డది. ఇది మంచిది కాదు. రెక్కాడితే డొక్కాడనటువంటి వాళ్ళు ఎవరు ప్రభుత్వ ఉద్యోగస్తులు కాదు, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వాళ్ళు, ఇళ్లలో వంట పాత్రలు శుభ్రం చేసే వాళ్ళు వేలాది మంది నిరాశలు చేయకుండా ఈ యొక్క ప్రాజెక్టు ప్రత్యామ్నాయ వ్యవస్థ ద్వారా పూర్తి చేయాల్సిందిగా నిర్మాణాత్మకంగా ముఖ్యమంత్రి సలహా రాస్తున్నాను. నేను గతంలో కూడా ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాశాను, మరొక నిర్మాణాత్మకంగా మరొక ఉత్తరం రాస్తాను. పేదల జోలికి వెళ్లకుండా ఈరోజు వాళ్ళు అంటున్నారు, సార్ మా ఇల్లు కూలగొట్టడం కోసం బుల్డోజర్ వస్తా అంటున్నది, ముఖ్యమంత్రి గారు పంపిస్తా అంటున్నారు, మేము టీవీలో చూస్తున్నాం. ఆ టీవీలో చూసినప్పుడల్లా మేము ఎంత భయపడుతున్నామంటే కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, మేము తిండి తెలియని పరిస్థితిలో ఉన్నాం, మేము తరతరాలుగా సంపాదించి అప్పు చేసి మేము చేసినటువంటి కూలి నుంచి ఒక్కొక్క రూపాయి కూడగట్టి, ఒక్కొక్క ఇటుక పేర్చి, ఒక్కొక్క రూపాయి సమీకరించి జమ చేసి ఇల్లు కట్టుకున్నాం. ఈ ఇల్లు కూలగొడితే మేము ఎక్కడ పోవాలా సార్? మా ప్రాణము ఇండ్లల్లో ఉంది, మా శ్వాస ఇండ్లల్లో ఉంది, మా ధ్యాస ఇండ్లల్లో ఉంది, మా జీవితమే ఇళ్లతో ముడిపడి ఉంది. ఇది తప్ప మాకు వేరే ఆస్తులు లేవు. మాకు ఇంటి ఇల్లు మాత్రమే ఉంది, మాకు ఇండ్లు లేవు. ఈ ఇల్లు కూలగొడుతున్నటువంటి వాళ్ళ అందరకు, ఆ పార్టీ నాయకులకు ఇండ్లు ఉండొచ్చు, వీళ్ళకి ఇల్లు మాత్రమే ఉంది, ఇక్కడనే ఉంది వాళ్ళకు. కాబట్టి ప్రభుత్వము పట్టింపులకు పోవద్దు, ప్రతిష్టాత్మక పోకూడదు, కక్షతో వ్యవహరించకూడదు, కక్షపూరితంగా ఉండకూడదు. పార్టీల మీద కోపంతో, నా మీద కోపంతో, బీజేపీ మీద కోపంతో పేదల ఇళ్లకు ఎసరు పెట్టొద్దు. అదొక్కటే నేను ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నాను. గతంలో కూడా kcr చెప్పాడు, నేను ట్యాంక్ బండ్ శుభ్రం చేస్తా, ట్యాంక్ బండ్ శుభ్రం చేస్తా, ట్యాంక్ బండ్ శుభ్రం చేస్తా, కొబ్బరి నీళ్ళగా చేస్తా, ఎవరైనా వచ్చి కొబ్బరి నీళ్ళు తాగొచ్చు అన్నాడు. పదేళ్ళు అన్నాడు, పోయాడు, ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు. ఈయన వచ్చి సంవత్సరమే మొదలు పెట్టాడు, ఇల్లు గుల్లగొడతా, రీజనరేషన్ చేస్తా, బ్యూటిఫికేషన్ చేస్తా. ఎస్, ఆ రోజు కూడా సపోర్ట్ చేశాము. ట్యాంక్ బండ్ క్లీన్ చేయాల్సిన అవసరం ఉంది. ట్యాంక్ బండ్ నగరం నడిబొడ్డున ఉంది, దాన్ని కూడా బ్యూటిఫికేషన్ చేయాల్సిన అవసరం ఉంది, కాలుష్యాన్ని తొలగించాల్సిన అవసరం ఉంది. ఆయన చేయలేదు, ఈయన కూడా చేయాల్సిందే కోరుతా ఉన్నాను.
ఈయన కూడా చేయాల్సిందే కొడతాను రేవంత్ రెడ్డిని. ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు, అది వదిలేసిన కొత్త పట్టుకున్నాడు. కొత్త పల్లవి రేవంత్ రెడ్డి గారు ఎంచుకున్నాడు, కొత్త పల్లవి ఎంచుకున్నాడు. అందుకే కోరుతా ఉన్నాను, మీరు ఎప్పటి లోపల కృష్ణా నీళ్ళు హైదరాబాద్ తెస్తారు అంటే పైపుల ద్వారా కాదు, గలగలగల నదిలో ప్రవహించే విధంగా తీసుకురావాలి. అది ఆయన ఐడియా. నేను అప్రిషియేట్ చేస్తున్నాను ముఖ్యమంత్రి గారిని. మా బస్తీల నుంచి గోదావరి నీళ్లు ప్రవహిస్తే, కృష్ణా నీళ్లు ప్రవహిస్తే రోజు అంతకంటే ఉంటుంది. ముఖ్యమంత్రి గారి ఫోటో మా ఇండ్లలో కూడా పెట్టుకుంటారు ప్రజలు. ఈ మా శంకరమ్మ కూడా పెట్టుకుంటుంది. ఇలా ఇక్కడ గోదావరి నీళ్ళు ఇళ్ళ ఇళ్ళకెళ్ళి ప్రవహింపజేస్తే ఆ ఇల్లు పోదు, ఇంట్లోనే పెట్టుకోను.
మా ఇల్లు పోకపోతే పెట్టుకుంటా సారు. దేవుడా అని రోజు మొక్కుతా. మా ఇల్లు పోకపోతే మా ఇంట్లో.
ఈ ఇల్లు ఎక్కడ పోతుంది, ఏం పోదు, ఇంట్లోనే పెట్టుకోవాలి నువ్వు గోదావరి నీళ్ళు ఇక్కడనే ప్రవహింపజేస్తే. కాబట్టి ముఖ్యమంత్రి గారు మనవి చేస్తున్నాను, ఈరోజు మీరు అనేక రకాల హామీలు ఇచ్చారు, ఆరు గ్యారంటీలు ఇచ్చారు, అమలు జరిగిందని మహారాష్ట్రకి వెళ్ళి అబద్ధం ప్రచారం చేస్తున్నారు, పెద్ద పెద్ద ప్రకటనలు ఇస్తున్నారు మహారాష్ట్రకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ తరఫున. తెలంగాణ అద్భుతంగా మారిపోయింది, ఆరు గ్యారంటీలు అమలు జరుగుతూ ఉన్నాయి, మహిళలకు రెండు వేల నాలుగు వందల నెలలకు ఇస్తున్నాము, స్కూటీలు ఇస్తున్నాము, మహిళల పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఇస్తున్నాము, అదేవిధంగా లక్షా పదహారు వేల రూపాయలు ఇస్తున్నాము, రైతు నేస్తం ఇస్తున్నాము, కౌలు రైతులకు ఇస్తున్నాము, రైతు కూలీలకు ఇస్తున్నాము, నిరుద్యోగులు నిరుద్యోగ భృతి ఇస్తున్నాము, ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నాము అని మహారాష్ట్రలో ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారట. ఇచ్చినటువంటి హామీలు అన్ని అమలు చేస్తున్నారట. మహారాష్ట్రలో రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తున్నారు. చేయండి, ప్రజలకు అర్థమైంది. కానీ కానీ ఇక్కడ ఆ యొక్క గ్యారంటీల పక్కన నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ సబ్ గ్యారంటీస్ పక్కన ఈ యొక్క Musi సుందరీకరణ చేర్చకూడదు. ఈ సుందరీకరణ జరగాలని కోరుతున్నాను. ఇల్లు కూలగొట్టకుండా సుందరీకరణ చేయండి, ఇల్లు కూల్చకుండా నల్గొండకు సాగునీరు తాగునీరు అందించండి. మీరు చూడండి ఎంత పెద్ద స్థలం ఉంటుందో, Musi ఎంత విడుతుంటుందో, ఈయన ఎంత నీళ్లు తెస్తాడో అన్ని నీళ్లు పోవడానికి అద్భుతమైనటువంటి స్థలం ఉంది. ఇంకొకటి మనవి చేస్తున్నాను, నిజాం ఈ Musi పారివాహక ప్రాంతం సంబంధించినటువంటి ప్రాంతంలో నిజాం కూడా వంద సంవత్సరాల క్రితము ఇక్కడ రిటైనింగ్ వాళ్ళు కట్టాడు. మీరు ఇప్పుడు కూడా బస్ డిపో దగ్గరికి వెళ్ళినా, లేకపోతే చాదర్ఘాట్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళినా, లేకపోతే న్యాయపూల్ దగ్గరికి వెళ్ళినా, ఉస్మానియా హాస్పిటల్ దగ్గర చూసినా, హైకోర్టు ముందు చూసినా ఇప్పటి కూడా రిటైనింగ్ వాళ్ళు ఉంది. అప్పుడు కూడా నిజాం కట్టాడు. నేను ఇప్పుడు కూడా మనవి చేస్తా ఉన్నాను, నిజాం ఏ రకంగానైతే రిటైనింగ్ వాళ్ళు కట్టి ఇక్కడ Musi అద్భుతంగా ఆయన ఉన్నప్పుడు ప్రవహింప జరిగిందో ఇప్పుడు కూడా అదే విధంగా చేయాల్సిందే కోరుతున్నాను. ఇండ్లు కూలగొట్టడం సమస్య పరిష్కారం కాదు, ఇండ్లు కూల్చడం ఏకైక మార్గం కాదు. రిటైనింగ్ వాళ్ళు కట్టి పేదల ఇల్లు కూల్చకుండా ఉండడమే ఈరోజు ప్రభుత్వం ముందున్నటువంటి చాలా సులభమైనటువంటి, ఆచరణ యోగ్యమైనటువంటి పని జరిగేటువంటి, వేగవంతంగా నల్గొండ జిల్లా ప్రజలకు సాగునీరు తాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు. మేమేదో ఇరవై ఏళ్ళ తర్వాత ఇస్తామంటే నల్గొండ ప్రజలు సిద్ధంగా లేరు. వేగవంతంగా ఇవ్వండి. నేను కోరుకుంటున్నా, మీరు మళ్ళీ ముఖ్యమంత్రి కాలేరు, ఈ ఒక్క టర్మే ఉంటారు. ఇది కూడా మీ పార్టీ వాళ్ళు సహకరిస్తే. కాబట్టి ఈ టర్ములో ఈ Musi పునర్జీవం చేసి నల్గొండ జిల్లాకు నీళ్లు ఇవ్వాల్సిందిగా నేను రేవంత్ రెడ్డిని కోరుతా ఉన్నాను. వేగవంతంగా చేయాలి. ఇల్లు కూలగొట్టి లక్ష యాభై వేలు తెచ్చి ఏదో చేస్తా అంటే ఇప్పుడు జరిగేటువంటి పరిస్థితి లేదు. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు ఎవరి మీద అనాలి? దేశ వ్యతిరేక శక్తుల మీద, సంఘ వ్యతిరేక శక్తుల మీద ఈరోజు బుల్డోజర్ ఎక్కియాలి. శంకరమ్మ మీద కాదు, శంకరమ్మ ఇంటి మీద కాదు ఎక్కించాల్సింది బుల్డోజరు. అడ్డం వస్తే ఎక్కిస్తా అంటే శంకరమ్మ మీద ఎక్కియాలి రేవంత్ రెడ్డి గారు, ఈ తల్లి మీద ఎక్కియాలి. ఇదేనా మీకు ఓటేసి గెలిపించినందుకు ఈ శంకరమ్మ తల్లి మీద బుల్డోజర్ ఎక్కిస్తావా? ఈ శంకరమ్మ తల్లి ఇల్లు కూల్చేస్తావా? ఇందుకే ఓటేసామా? ఇందిరమ్మ రాజ్యం అంటే శంకరమ్మ ఇల్లు కూల్చడమా? ప్రజారాజ్యం అంటే శంకరమ్మ ఇల్లు కూల్చడమా? మార్పు అంటే శంకరమ్మ ఇల్లు కూల్చడమా? ఇందిరమ్మ రాజ్యం అంటే శంకరమ్మ ఇల్లు కూల్చడమా? ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పాలి. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారు మనవి చేస్తా ఉన్నాను, పేద ప్రజల తరఫున మనవి చేస్తా ఉన్నాను. మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తాము, కానీ పేద ప్రజల తరఫున మనవి చేస్తా ఉన్నాను. ఇల్లు కూల్చకుండా కార్యాచరణ చేయండి. మీరు ఎప్పుడు కడతారో తెలియదు, పైసలు ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎప్పుడు నీళ్ళు వస్తాయో తెలియదు. కానీ ఇల్లు ఇప్పటికే కూల్స్తానని మార్కింగ్ చేసిపోతున్నారు అధికారులు వచ్చి. కాబట్టి నేను మా పార్టీ తరఫున మా పార్టీ నాయకులందరూ, గౌరవ పార్లమెంట్ సభ్యులు కానీ, గౌరవ శాసనసభ్యులు కానీ, గౌరవ మాజీ మంత్రివర్యులు కానీ, మా పార్టీ రాష్ట్ర పదాధికారులు కానీ, అందరు కానీ సుమారు ఇరవై బస్తీలలో రాత్రి ప్రజలతో ఉండి వాళ్ళకు ధైర్యం చెప్పేటువంటి ప్రయత్నం చేశాం. మీరెవరు కూడా టెన్షన్ ఉండకూడదు, మీరెవరు కూడా ప్రాణం మీదకి తెచ్చుకోకూడదు, భయపడి మీ కుటుంబాలు బాగుండాలి, మీకు అండగా మేము ఉంటామని. ఇంకొక విషయం అంటున్నాడు, ప్రజలను మేము రెచ్చగొడుతున్నామని. మేమెవరము రెచ్చగొట్టడం లేదు. ఎవరైనా మా శంకరమ్మ పోతా ఉన్నా, ఇంకో తల్లి పోతా అన్నా మాకే రకమైనటువంటి అభ్యంతరం లేదు. వాళ్ళు పోతామంటే అడ్డుకునే శక్తి మాకెవరుకున్నది? ఎవరు మేము అడ్డుకోవడానికి? ముఖ్యమంత్రి గారు ఇస్తున్నటువంటి ప్యాకేజ్ తీసుకొని బంజారా హిల్స్లోనో, జూబ్లీ హిల్స్లోనో, సెక్రటరియట్ వెనుక సైడో, గతంలో kcr చెప్పాడు, ట్యాంక్ బండ్ చుట్టూ ఆకాశ హార్మాలు నిర్మాణం చేస్తాను, అందులో పేద ప్రజలు ఉంటారు, కార్పొరేట్ కంపెనీలు ఉంటాయి, టూరిజం సెంటర్స్ ఉంటాయి, గవర్నమెంట్ ఆఫీసులు ఉంటాయి, అన్ని గులాబీ గ్రాఫిక్స్ చూపించి మీకు అందరు పెడితే మీరు ఫ్రంట్ పేజీలలో ప్రింట్ చేశారు, టీవీలలో చూపించారు, మీరు అందరు కూడా చూపించారు. ఎక్కడ పోయినా తెలియదు. పది సంవత్సరాలు ఉన్నాడు. కనీసము ఆకాశ హార్మాలు పక్కన పెట్టు, పేద ప్రజల ఇండ్లు పక్కన పెట్టు, కార్పొరేట్ కంపెనీలు పక్కన పెట్టు, గవర్నమెంట్ ఆఫీసులు పక్కన పెట్టు. ఆ యొక్క ట్యాంక్ బండ్ కూడా ఆయన ప్రక్షాళన చేయలేకపోయిండు. ట్యాంక్ బండ్లో కొబ్బరి నీళ్లు వస్తామన్నాడు, ఒక్క కొబ్బరి టెంక కూడా పగలగొట్టి అలా నీళ్ళు, ఒక్కొక్క ఒక్కొక్క టెంక కూడా, ఒక గ్లాసు కొబ్బరి నీళ్ళు కూడా పోయలే ఆయన ఆయన పోయాడు. కాబట్టి మీరు ఆ రకంగా నిర్మాణం చేసి ఇండ్లు ఇస్తాము అంటే మాకు ఇవన్నది ఒక మాట. రాత్రి ఎక్కడ పోయిందమ్మా? ఇంకో ఈయన ఒక్క ఇల్లు కూడా కట్టలేదు, ఒక్క భూమి కూడా భూమి పూజ చేయలేదు, ఆయన ఎక్కడి నుంచి ఇల్లు ఇస్తాడన్నది. నేను ఒకటే మనవి చేస్తా ఉన్నాను, మీరు ప్రజలను నల్గొండ కాదు పాదయాత్ర చేయాల్సింది, ముఖ్యమంత్రి గారు ఈ బస్తీలలో పాదయాత్ర చేయాలి. ఆయనకు భయపెడితే వీళ్ళతోటి ఏమన్నా ఎదురు తిరుగుతారని ఏమన్నా ఆవేదన చెందితే నేను కూడా బస్తీలో పాదయాత్ర చేసేటప్పుడు నేను కూడా ఎంబడి ఉంటా, నేను కూడా ఎంబడి ఉంటాను. ఏ రకమైనటువంటి భయం అవసరం లేదు. నన్ను రోజు విమర్శిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, తిట్టండి. పేద ప్రజల కోసం మీరు ఎన్ని అబద్ధాలతో తిట్లు తిట్టినా భరించడానికి సిద్ధంగా ఉన్నా నేను. నిన్న చాలా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో కాంగ్రెస్ పార్టీ నాయకులు నన్ను విమర్శించారు. ఏమీ పర్వాలేదు ముఖ్యమంత్రి గారు, మీరు ఎంతమందితో నేను తిట్లిపియండి, భరించడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే మా లక్ష్యము పేద ప్రజలకు అండగా ఉండాలని, మిమ్మల్ని విమర్శించాలని కాదు.
రేవంత్ రెడ్డి విమర్శించడం కోసం మేము రాలేదు ఇక్కడికి. రేవంత్ రెడ్డి విమర్శించడం కోసం పేద ప్రజలకు అండగా నిలబడడం లేదు. పేద ప్రజలకు అండగా నిలబడాలని వచ్చాం తప్ప ముఖ్యమంత్రి విమర్శించడానికి అనేక రకాల అంశాలు ఉన్నాయి మాకు, అనేక రకాల వేదికలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికి, కాంగ్రెస్ పార్టీ అవినీతిని విమర్శించడానికి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ పరిపాలన విమర్శించడానికి, కాంగ్రెస్ పార్టీ దగాకోరు రాజకీయాలను విమర్శించడానికి, కాంగ్రెస్ పార్టీ దుర్మార్గపు పాలనను విమర్శించడానికి మాకు అనేక రకాల వేదికలు ఉన్నాయి. ఈ అంశాన్ని మేము తీసుకోవడం లేదు. అందుకే నేను ముఖ్యమంత్రి గారు మనవి చేస్తా ఉన్నాను, మేము ఎవ్వరం కూడా ప్రజలను రెచ్చగొట్టడం లేదు. వాళ్ళు భయపడతా ఉన్నారు. వాళ్ళ మీరు పెడుతున్నటువంటి భయం కారణంగా, మీరు పెడుతున్నటువంటి బుల్డోజర్ ఎక్కిస్తామని మాటల కారణంగా వాళ్ళ ప్రాణాలు పోతా ఉన్నాయి, ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. ధైర్యం చెప్పడం కోసం మాత్రమే వచ్చాను తప్ప ఇందులో వేరే ఏ రకమైనటువంటి మాకు ఆలోచన, మరొక ఆలోచన లేనది విషయము ఈ సందర్భంగా మనవి చేస్తాను.
Kishan Reddy గారు, ఈరోజు మీరు Musi ప్రక్షాళన చేస్తే సహకరిస్తామంటున్నారు. మీరు ఒక స్టేట్మెంట్ గా అన్నారు, Musi ప్రక్షాళనకు పేదల ఇల్లు కూల్చకుండా చేస్తే మీ జీతభత్యాలు ఇవ్వడానికి సిద్ధమా?
నేను ఏమా శంకరమ్మ, మన ముఖ్యమంత్రి గారు ఈ యొక్క ప్రక్షాళన